బీజేపీ మత రాజకీయాలంటున్న సచిన్ పైలట్, రాష్ట్రపతిని గౌరవించాలని ప్రధానికి తెలియదా? ఏదైతే అద్వానీకి మొన్న భారతరత్న ప్రజెంట్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న ఇరుకు రూమ్లో చోటు చేసుకున్న వాటి ద్వారా కొంత ప్రాపగండా నడిచే ప్రయత్నం జరిగింది. అక్కడ మోదీ కూర్చున్నారు ఒక దగ్గర, అద్వానీ గారు కూర్చున్నారు. ఇటుపక్క రాష్ట్రపతి గారు అద్వానీ గారికి అందజేయాలి భారతరత్న పురస్కారం. దేశ చరిత్రలోనే తొలిసారి ఇంటి వద్దకు వెళ్ళి పురస్కారం అందజేయడం జరిగింది. ఎందుకంటే అద్వానీ గారు రాలేని స్థితి, వినలేని స్థితి, నడవలేని స్థితి, కురు వృద్ధులు కాబట్టి వారికి రాష్ట్రపతి అందించాలి ఆ అవార్డు, అది ప్రోటోకాల్. సో ఆవిడ లేచి నిల్చొని అందించారు. అప్పటికి అద్వానీ కూర్చుని ఉన్నారు. అద్వానీ గారు కూర్చొని ఉన్నారు కాబట్టి ఇక్కడ మళ్ళీ నిల్చుంటే ఆ ఫోటో ఫ్రేమ్లకి ఇబ్బంది కాబట్టి మోదీ గారు కూడా ఇటుపక్క కూర్చుని ఉన్నారు. సో అద్వానీ అండ్ మోదీ, అద్వానీ అండ్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఒక ఫోటో ఫ్రేమ్లో ఉన్నారు. కట్ చేస్తే తీసుకు ఇటు ఇటువైపు యాంగిల్లో చూసుకుంటే రాష్ట్రపతి నిల్చున్నా మోదీ కూర్చున్నట్లుగా ఉంది, రాష్ట్రపతిని డిస్రెస్పెక్ట్ చేసినట్లుగా. దీన్ని ఎలివేట్ చేసుకుంటే ఇలాంటి రంధ్రాన్వేషణల ద్వారా విమర్శలు చేస్తే వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. ఎవరు ఎవరికి విలువిస్తున్నారో, ఎవరు ఈ దేశంలో విలువగల రాజకీయాలు చేస్తున్నారో అందరికీ తెలుసు. ఇలాంటి విషయాలు చెప్తున్నా, అట్లీస్ట్ సీనియర్లకు రెస్పెక్ట్ ఇవ్వటంలో బీజేపీ నిజంగానే గుడ్ పార్టీ. ఎందుకంటే సిద్ధాంతపరంగా బలమైనటువంటి పార్టీ. ఆ పార్టీని అంత ఈజీగా తక్కువ అంచనా వేయాల్సినటువంటి అవసరం లేదు. ఇలాంటి చిన్న చిన్న వాటితో విమర్శలు చేయటం వల్ల వచ్చేటటువంటి తలనొప్పి అంటే రివర్స్లో ఆయా పార్టీలు ఎవరైతే విమర్శ చేస్తారో వాళ్ళే ఫేస్ చేయాల్సి ఉంటుంది. మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. మన్మోహన్ సింగ్ గారు పదేళ్ల పాటు పీఎం అయినప్పటికీ కూడా ఇలాగే ఉంటారు. ఆయన సోనియా గాంధీ వచ్చి ముందుకెళ్తే కానీ కదలడు, కూర్చోమంటే కూర్చోడు, నిల్చోమంటే నిల్చుంటాడు. ఆయన సోనియా గాంధీ వస్తే ఆవిడ కోసం కేటాయించిన సీట్లు పొరపాటు నేను కూర్చుంటే టక్కన లేచి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవాలి, మాట్లాడడం ఉండదు. ఏదైనా దౌత్య సంబంధాల ప్రకారంగా విదేశీ నేతలు వస్తే వాళ్ళతో ఈయన మాట్లాడు, ఓన్లీ బొమ్మ. ఆ వీడియోలు ఎన్ని చూ చూసాం మనం. ఎవరు ఎవరిని డిస్రెస్పెక్ట్ చేస్తున్నారు? ఏకంగా భారత ప్రధానిని పదేళ్ల పాటు డిస్రెస్పెక్ట్ చేసినది ఎవరు? అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు చిన్న చిన్న వాటితో ఏదో గడించాలని చూస్తుంటే దానివల్ల ఏమీ ఒరగదు. అలాగే ద్రౌపది ముర్ము గారి పేరు ప్రకటించినప్పుడు ఆమె ఒక గిరిపుత్రిక, దాన్ని కూడా కాంగ్రెస్ వ్యతిరేకించింది. కాంగ్రెస్ తరపున ఒక అభ్యర్థిని ప్రకటించింది. సో ఎవరు ఎవరిని డిస్రెస్పెక్ట్ చేసినట్టు? అలాగే మోదీ కూడా ఏమి చిన్న వయస్కులు కాదు కదా, ఆయన కూడా వృద్ధులే. ఆయనేమి చిన్న వయసు కాదు ఆయనది కూడా ముర్ము గారితో పోల్చుకుంటే.